హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Bigg Boss Telugu Bigg Boss season 9 ఈసారి కొత్తగా ఉంది మనకి తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ 9 లో గొడవలు కామన్ మనకి తెలిసిందే. అది కూడా మరీ ఇలా ఒక కప్పులు గొడవ పడడం, ఇంట్లో గొడవ పడినట్టు పడడం, ఇది మాత్రం ఎక్కడా ఇప్పుడు వరకు మనం చూడలేదు. ఎందుకంటే కిచెన్ లో గొడవలు ఓకే, అలాగే కపుల్స్ తిట్టుకోవడం వరకు ఓకే, కానీ మరీ డెమోన్ పవన్ నిన్నటి ఎపిసోడ్ లో అయితే మనకి చూపించినట్లు ఆ రీతు చౌదరిని ఏదో ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ తిట్టుకుంటే ఎలా మంచం మీద పట్టుకొని పడేస్తారో అట్లా ఇల్లు అనుకుంటున్నారా, బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నారా, మనకైతే క్లారిటీ లేదు. మొత్తానికి వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నప్పుడు రీతు చౌదరి అని అయితే మంచం మీద ఇలా తోసేసి పడేయడం జరిగింది. అసలు డిమాన్ పవన్ ఏమనుకుంటున్నాడు? నిజంగా అంత కోపం ఉంటే మాట్లాడి తేల్చుకోవాలే గాని బిగ్ బాస్ హౌస్ లో ఉండి ఒక అమ్మాయి మీద చేయి వేసుకోవడం ఏంటో మనకి అర్థం కాలేదు. సో మొత్తానికి ఇప్పుడు ఈ వీక్ ఎండింగ్ లో నాగార్జున గారు అయితే వీటి మీద రెస్పాండ్ అవుతారు అని అయితే మనకి అర్థమవుతుంది. ఆ వీళ్ళిద్దరి మధ్యలో మొత్తానికి బ్రేకప్ అయిపోయింది అనే స్టేజ్ వరకు వెళ్ళింది ఈ గొడవ. కానీ లాస్ట్ లో మళ్ళీ వీళ్ళిద్దరు కిచెన్ లోకి వెళ్ళి మళ్ళీ ఒకరినొకరు తినిపించుకోవడం జరిగింది. అలాగే ఇమాన్యుయల్ అలాగే సంజన గారు ఇద్దరు కూడా వీళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం చేశారు, వాకింగ్ చేసినట్టు చేస్తూ. అలాగే మనకి లాస్ట్ లో చూసుకున్నట్లయితే భరణి గారు కూడా రీ ఎంట్రీ ఇచ్చినట్టు మనకి కనిపించింది. ఆ మొత్తానికి భరణి గారు రావడం జరిగింది. భరణి గారు రావడం వరకే చూపించారు, కానీ తర్వాత ఏం జరిగింది ఏంటి అది అయితే మనకి ఈ రోజు కంటిన్యూ అవుతుంది. మొత్తానికి ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరికి కలిపి శ్రీజాకి భరణి గారికి కలిపి మళ్ళీ ఏమైనా టాస్క్ ఉంటుందా, లేదంటే ఇద్దరు హౌస్ లో రీ ఎంట్రీ కన్ఫర్మేషనా, లేదంటే ఇద్దరిలో ఒకరే ఉంటారా అన్నదైతే ఇంకా క్లారిటీ లేదు మొత్తానికి. అలాగే మనకి దివ్వెల మాధురి గారి వల్లే అసలు డిమాన్ పవన్ కి రీతు చౌదరికి గొడవ అయింది అన్నట్టు అర్థమవుతుంది. ఎందుకంటే దివ్వెల మాధురి గారు అయితే పవన్ కి ఒక బ్రదర్ లెక్క మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఆ సపోర్ట్ ఇవ్వడం దివ్వెల మాధురి గారు పవన్ తో మంచిగా ఉండడం, రీతు చౌదరితో ఫైర్ అవ్వడం రీతు చౌదరికి నచ్చలేదు అని అయితే అర్థమవుతుంది. వీళ్ళిద్దరి గొడవకి కారణం కూడా దివ్వెల మాధురియే అని అయితే మనకి అర్థమవుతుంది. మనకి శ్రీజ కూడా చెప్పడం జరిగింది, వచ్చి వేరే వాళ్ళ కోసం మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారు అని అయితే చెప్పడం జరిగింది. రీతు కూడా డెమోన్ పవన్ తో క్లియర్ గా చెప్పడం జరిగింది, ఆమె నీతో బానే ఉంటుంది, నాతో మాత్రమే ఇలా ఉంటుంది, అలాంటి పర్సన్ తో నువ్వు ఎందుకు ఉంటున్నావు అని అయితే క్లారిటీగా చెప్పడం జరిగింది రీతు చౌదరి మొత్తానికి. సో వీళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగినా సరే మొత్తానికి బ్రేకప్ చెప్పుకున్నా సరే మొత్తానికి రీతు చౌదరి ఇటు ఏడుస్తుంది. అట్లాగే సంజన గారి ఇష్యూ మళ్ళీ తనూజ కుక్ అవ్వడం వల్ల మళ్ళీ వీళ్ళిద్దరికి గొడవలు అవ్వడం జరిగింది. తనూజ ఇంతకు ముందు కూడా కిచెన్ సెక్షన్ తీసుకోవడం చూసాం. అప్పుడు కూడా మన సంజన గారు ఫుడ్ విషయంలో గొడవ పడ్డారు, ఏడవడం జరిగింది. సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు తనూజ కుకింగ్ సెక్షన్ తీసుకోవడం వల్ల సంజన గారితో మళ్ళీ గొడవ జరగడం జరిగింది. సంజన గారు మళ్ళీ ఫుడ్ విషయంలో ఏడవడం జరిగింది. సో మొత్తానికి సంజన గారు ఇటు కూర్చొని ఏడుస్తున్నారు, ఇటు సైడ్ రీతూ చౌదరి కూర్చొని ఏడుస్తున్నారు. సంజన గారు అనవడం జరిగింది, నేను ఏడుస్తున్నా నువ్వు ఏడుస్తున్నావు కదా, ఇటు రా ఇద్దరం కలిసి ఏడుద్దామని సంజన గారు రీతు చౌదరిని పిలవడం జరిగింది. ఫైనల్లీ మన ఇమాన్యుయల్ అలాగే సంజన అయితే మొత్తానికి డెమోన్ పవన్ రీతు చౌదరి ఇద్దరిని కూల్ చేసే ప్రయత్నం చేశారు. అలాగే మళ్ళీ సుమన్ శెట్టి గారు రైస్ పెట్టి ఇవ్వడం జరిగింది. సో మళ్ళీ రీతు చౌదరి ముందు లెక్కని మొత్తం గొడవ మర్చిపోయి మళ్ళీ పవన్ కి తినిపించడం జరిగింది. పక్కనే ఉన్న సుమన్ శెట్టి తనని కూడా తినిపిస్తుందేమో అని అయితే చూసినట్టు మనకు కొంచెం అనిపించింది. సో మొత్తానికి డెమోన్ పవన్ అయితే ఆ గొడవలో ఆ కోపంలో చేయి వేసుకోకూడదు అని అయితే మనకి అర్థమవుతుంది. సో ఈ విషయంలో నాగార్జున గారు ఈ వీకెండ్ లో మనకి రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నారా లేకపోతే ఏంటి అని మనకి క్లారిటీగా అర్థమవుతుంది. అలా తోసేయడం అనేది కరెక్ట్ కాదు. మనకి గొడవ ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఇది బిగ్ బాస్ హౌస్ లో అలాంటిది చేయి చేసుకొని బెడ్ మీద తోసేయడం కరెక్ట్ కాదు. సో మీరేమనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.